రాత్రి పన్నెండు గంటల నుంచి ఆరోగ్యశ్రీ స్టేట్ ఆరోగ్యశ్రీ సేవలు తెలంగాణలో నిలిపివేయడం అనేది జరుగుతుంది డాక్టర్ వద్దరాజు రాకేష్ స్టేట్ ప్రెసిడెంట్ తెలంగాణ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ డెస్పైట్ అవర్ బెస్ట్ ఎఫర్ట్స్ నేను చేసిన ఈ తొమ్మిది నెలలుగా చేసిన వివిధ ప్రయత్నాలు గవర్నమెంట్ సంప్రదించి మా ప్రాబ్లమ్స్ చెప్పడం అనేది జరిగింది చెప్పినా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఏవీ కూడా సాల్వ్ కాలే ఎక్కడేసిన గుంగళి ఎక్కడే ఉన్నట్టుగా ఉంది దీనికి సంప్రదించి మేము డిఫరెంట్ ఈసారి కూడా దాదాపుగా ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి మొన్నటి వరకు వివిధ ప్రయత్నాలు చేశాము అవన్నీ విఫలమైన కారణంగా ఇవాళ రాత్రి పన్నెండు గంటల నుంచి ఆరోగ్యశ్రీ స్టేట్ ఆరోగ్యశ్రీ సేవలు తెలంగాణలో నిలిపివేయడం అనేది జరుగుతోంది దానికి ముఖ్య కారణం మాకున్న ఫైనాన్షియల్ బర్త్డేనే తర్వాత అవి కాకుండా నాన్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా ఉన్నాయి విచ్ మనము ఆరోగ్య శాఖ మంత్రికి సీఈఓ గారికి ఎన్నో సార్లు విన్నపం చేయడం జరిగింది త్రూ లెటర్ అండ్ ఇన్ పర్సన్ డెస్పైడ్ దట్ నథింగ్ ఈజ్ వర్కింగ్ అవుట్ సో వాట్ వీఆర్ రిక్వెస్టింగ్ ద గవర్నమెంట్ ఇస్ ఇట్ టు టేక్ ఇట్టు ఎ బెటర్ ఇంకొక హయ్యర్ అప్ తీసుకుపోయి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి ఈ పర్టికులర్ మేము చేసిన డిఫరెంట్ విన్నపాలు చెప్పాలన్న మా కోరిక చెప్పి మమ్మతో సంప్రదించి దానికి కావాల్సిన తగు చర్యలు తీసుకుంటే ప్రజలకు ఇబ్బంది కావాలన్నది కాదు మా ఇబ్బందులను పట్టించుకోవాలన్నది ఒకటే కోరిక ఆరోగ్య ఆరోగ్యం పేద ప్రజలకు అందించే హాస్పిటల్స్ అనారోగ్యం పాలవుతున్నాయి వీటిని పట్టించుకోండి వీటిని పట్టించుకుంటే మన అందరం కలిసి మెరుగైన వైద్యం ప్రజలకు అందించగలము దయచేసి ఇది ఒక విన్నపంగా భావించి మాకు తగిన రీతిలో దీనికి ఉపశమనము చూపించాలి ఒక పర్మనెంట్గా ఆరోగ్య తెలంగాణ మార్చుకోవడానికి మా సాయశక్తుల ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ మీరు మా దానికి కావాల్సిన తగు చర్యలు చేసుకోవాలి ఇందులో ఫస్ట్ ఈజ్ రిలీజ్ ఆఫ్ ఆల్డ్ యూస్ నెక్స్ట్ రెగ్యులర్ పేమెంట్స్ రీడ్రాఫ్టింగ్ ఆఫ్ ఎంఓయూ రీ మెకానిజం డిఫరెంట్ ఇంజస్టిసెస్